పాడి రైతులకు నమస్కారం. నేను మీ Dr.Nagendrababu. ఈ వీడియోలో మనం పాడి పశువులు కొనేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, పాడి పశువుల ఎంపికలో మెళకువల గురించి తెలుసుకుందాం. మీరు మొదటిసారిగా వీడియో చూస్తున్నట్లయితే please like the video, subscribe the channel and share the video. పాడి పశువు కొనేటప్పుడు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోవాలి. పాడి పశువు 2 లేదా 3 ఈతలు ఖచ్చితంగా ఉండాలి. పాడి పశువు ఈనిన 15 రోజుల లోపు కొనాలి. ఈనిన పశువును కొనడం వల్ల ఆ పశువు పాల ఉత్పత్తిని చూసి ధర నిర్ణయించవచ్చు. 3 పూటలు పాలు తీసి పాల ఉత్పత్తిని లెక్కించి ధర నిర్ణయించాలి. పాడి పశువులను కొనేటప్పుడు అన్ని పశువులను ఒకేసారి కొనరాదు. కొత్తగా డైరీ ఫామ్ ప్రారంభించేవారు తక్కువ పశువుల సంఖ్యతో ప్రారంభించి కొంత అనుభవం వచ్చిన తర్వాత క్రమంగా పశువుల సంఖ్యను పెంచుకోవడం మంచిది. ఈ బ్యాచ్ వైజ్ సిస్టాన్ని ప్రారంభిస్తే చాలా లాభదాయకంగా ఉంటుంది. చాలా వరకు డైరీ ఫామ్లు నష్టాల్లో ఉండడానికి మెయిన్ రీజన్ అనుభవం లేకపోవడం లేదా ఒకేసారి ఎక్కువ పశువులను కొనుగోలు చేయడం. పాడి పశువు జాతి లక్షణాలు కలిగి ఉండి బాహ్య లక్షణాలు చూసి ఎంపిక చేసుకోవాలి. పాడి పశువు ఆరోగ్యంగా, చురుకుగా, ఆడ లక్షణాలతో శాంత స్వభావం కలిగి ఉన్న పశువుని ఎంపిక చేసుకోవాలి. కళ్ళు పెద్దగా మెరుస్తూ ఉండాలి. ముట్టి వెడల్పుగా బలంగా ఉండాలి. మెడ సన్నగా పొట్టిగా ఉండి పక్కటెముకలు వెడల్పుగా ఉండాలి. కాళ్ళు బలంగా సన్నగా నిటారుగా ఉండాలి. చర్మం పలుచగా మృదువుగాను, కడుపు పెద్దగా డొక్కలు నిండుగా ఉండాలి. పాడి పశువుని ముందు నుండి, పక్క నుండి, వెనుక నుండి చూసినప్పుడు సులువుగా త్రికోణాకారంలో ఉండాలి. పాడి పశువుల ఎంపికలో పొదుగు చాలా ప్రాముఖ్యత ఉంది. పొదుగు బాగా విస్తరించి శరీరానికి బాగా అతుక్కుని ఉండాలి. పొదుగు మీద 4 రొమ్ములు ఒకే పరిమాణంలో ఉండి సమానంగా అమరి ఉండాలి. పొదుగుపై రక్తనాళాలు స్పష్టంగా కనిపించాలి. ముందు ఈతలో పొదుగువాపు, ఇసుకపోవడం, మేయ దిగడం వంటి వ్యాధులు ఉన్నట్లయితే కొనుగోలు చేయకూడదు. రైతులు దూడల పెంపకం మీద దృష్టి సారించినట్లయితే మన డైరీ ఫామ్లోనే మంచి పశువును తయారు చేసుకోవచ్చు. తద్వారా బయట నుంచి కొనుగోలు చేయాల్సిన అవసరం ఉండదు. కొనుగోలు చేయడానికి రైతు స్వయంగా వెళ్ళాలి. వెళ్ళిన రైతు ఖచ్చితంగా పాలని పిండి చూసుకోవాలి. రైతు స్వయంగా పిండడం వల్ల పొదుగు యొక్క స్వభావము తెలుస్తుంది మరియు ఆ గేదె ఆ రైతుని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తుందో కూడా తెలుస్తుంది. మనం డైరీ ఫామ్ ప్రారంభించే నాటికి గడ్డి అందుబాటులో ఉండేటట్టు చూసుకోవాలి. గేదెలలో అధిక పాలిచ్చే జాతులను గురించి అవగాహన కలిగి ఉండాలి. ముర్రా, నీలిరావి, జఫరాబాది, బన్నీ వంటి గేదెలు మార్కెట్లో లభ్యంగా ఉన్నాయి. బన్నీ వంటి గేదెలు డైరీ ఫామ్లో కాకుండా బయట కూడా త్రిప్పి మేపుకోవచ్చు. ఫామ్ ప్రారంభించే నాటికి కొన్ని పశువులు పాలిస్తుండాలి, కొన్ని పశువు చూడితో ఉండేటట్టు చూసుకోవాలి. చూడి పశువులపై శ్రద్ధ చూపించి వాటి యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే డైరీ ఫామ్ లాభాల్లో ఉంటుంది.